నెల్లూరు జిల్లా సంగం మండలంలో సాగునీటి సంఘం ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నికల అధికారులు ఉదయం 9 గంటల నుండి ఎన్నికల ప్రక్రియ ప్రారంభించారు. టీసీలకు సభ్యులు నామినేషన్లు దాఖలు చేశారు. ఓటర్లు టీసీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండలంలో 6 సాగునీటి సంఘాలలో 44 టీసీలకు 43 టీసీలు ఏకగ్రీవం అవగా అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘంలో ఒక టీసీకి ఎలక్షన్ నిర్వహించారు. ఎన్నికలలో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ కేంద్రాల వద్ద సీఐ వేమారెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ రాజేష్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. 6 సాగునీటి సంఘాలకు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారులు వారికి ధృవీకరణ పత్రాలు అందజేశారు. పడమటిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షుడిగా గంగపట్నం చంద్రశేఖరయ్య, ఉపాధ్యక్షుడిగా మర్రి సందీప్ ఏకగ్రీవమయ్యారు. అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షుడిగా సూరా శ్రీనివాసులరెడ్డి, ఉపాధ్యక్షుడిగా పూసాల శ్రీధర్ ఏకగ్రీవమయ్యారు. సంఘం పంపింగ్ స్కీమ్ సాగునీటి సంఘం అధ్యక్షుడిగా షేక్ బాబు, ఉపాధ్యక్షుడిగా నాటకరాణి సీనయ్య ఏకగ్రీవమయ్యారు. చెన్నవరప్పాడు సాగునీటి సంఘం అధ్యక్షుడిగా ముత్యాల చిన్నకోటయ్య, ఉపాధ్యక్షుడిగా పావల్ల మాల్యాద్రి ఏకగ్రీవమయ్యారు. జంగాల దొరువు సాగునీటి సంఘం అధ్యక్షుడిగా పడిగిరెడ్డి రాజారెడ్డి, ఉపాధ్యక్షుడిగా మన్నవరపు వెంకటరమణయ్య ఏకగ్రీవమయ్యారు. మర్రిపాడు సాగునీటి సంఘం అధ్యక్షుడిగా పులిబోయిన శ్రీహరి, ఉపాధ్యక్షుడిగా కండే చిన్నపెంచలయ్య ఏకగ్రీవమయ్యారు. వీరిని నాయకులు ఘనంగా సన్మానించి ఈ కార్యక్రమంలో పడమటిపాలెం సర్పంచ్ కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు కర్నాటి రవీంద్రారెడ్డి, రఘురామయ్య, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాదరెడ్డి, మానికల కృష్ణమూర్తి, బానా శ్రీనివాసులరెడ్డి, కనుమూరు సుధాకర్ రెడ్డి, మోహన్, రసూల్, శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏంది మనం
3కు సంబంధించి మాత్రం రెండో నామినేషన్ ఉన్నది. అయినప్పుడు మనం చేతులెత్తించే పద్ధతిన ప్రాదేశిక నియోజకవర్గం 3కు సంబంధించినంత వరకు మరి సభ్యులు రమణయ్య, రమణయ్య గారు ఆయన కూడా ఎత్తాలి.
ఒక్క నిమిషం అటు.
కార్ జోన్ 21వ వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభవేళ మమ్ము ఎంతగానో ఆదరించిన మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు, అనధికారులకు మరియు శ్రేయోభిలాషులకు మా కృతజ్ఞతలు. Car Zone, the ultimate car decors, current office centre, Dargamitta, Nellore.